నాకు కూడా కావాలండి.
బీపీ ఏమి చూపించట్లేదు. ఇంకొకటి బీపీ ఉంటే ట్యాబ్లెట్ వేసుకుంటే కూడా చూపింది ఇక్కడ.
ఉమ్?
బీపీ ఒకవేళ ఉంటే టాబ్లెట్ వేసుకుంటాం అనుకోండి, ఇక్కడ స్కాన్ చూపించదు, లేదని చూపిస్తుంది.
అవును. ఓ, నేను బీపీ వేసుకోను, బీపీ లేదు నాకు, షుగరే,
ఒకసారి నాకు కూడా చూడండి బీపీ. ఏమండి, ఒకసారి నాకు కూడా B P B P B P B P
చూస్తున్నాను,
sugar ఉంది.
B P B
తర్వాత చూస్తున్నాను మీకు కావాలంటే.
ఏ కంపారిజనే వారికి, మా కంపారిజనే.
టాబ్లెట్ వేసుకొని ఉంటారు కదా.
పెద్ద మనిషికి మాకు మా గురువు గారు కదా.
లేదు,
లేదు, నేను ట్యాబ్లెట్ వేసుకొని వచ్చినా కాబట్టి చూపించలే.
చూపించదు, లేకుంటే
ఓహో
వేసుకొని వచ్చాను,
చూపిస్తుంది.
ఓహో, ఇది షుగరా?
వేసుకొని వచ్చాను.
ఇది హై బీపీ,
హై బీపీ అది కూడా లేదు.
అది కూడా ఏం లేదు.
ఇది కూడా ట్యాబ్లెట్ వేసుకో వేసుకుంటే చూపించదు.
తర్వాత చూపించదు. ఇది షుగర్,
వేసుకొని వచ్చిన, ఇవి వేసుకొని వచ్చిన కాబట్టి
ఓహో,
షుగర్ది చూపిస్తుంది కొంచెం
కొంచెం కొంచెం రైట్
కొంచెం ఉంది, కొంచెం ఉంది.
కొంచెం ఉంది. అదే
ఉంది ఉంది.
షుగర్ ఆరా అని రాసి మీరు టూ మీటర్స్ అని రాయండి.
షుగర్ షుగర్
ఉమ్. Sugar four metres.
ఒకవేళ ఇలాంటి క్యాన్సర్ ఉన్నా కూడా చూపిస్తుంది, చెప్తారు.
అమ్మో
మనొకరికి బ్రెస్ట్ క్యాన్సరు,
ఇదేమిటి ఇదేమిటి
క్యాన్సర్.
క్యాన్సర్
ఇది క్యాన్సరు. క్యాన్సర్ లేదు.
లేదు.
అమ్మయ్యా
ఉమ్.
అదృష్టవంతులు.
అమ్మయ్యా,
బాడీలో ఎలాంటి ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నా
అంటే ఇప్పుడు క్యాన్సర్ ఉంటే దీంట్లో బయటపడుతుంది,
బయట పడుతుంది.
బయట అక్కర్లేదు.
వేరే టెస్ట్లు అక్కర్లా.
మీరు మళ్ళీ ఆడ హాస్పిటల్ చూపించుకున్నా తెలిసిపోతుంది ఉందా లేదా.
అబ్బా, ఇది వస్తుంది. ఓ,
ఇది నర్వ్స్ వీక్నెస్, నరాల వీక్నెస్.
కొంచెం ఉంది,
మీకు
అంతే అయిపోయి
కొంచెం ఉంది. రైట్, నర్వ్స్,
చూంచు చూంచిందా?
నర్వ్స్ వీక్నెస్
అందుకే అప్పుడప్పుడు తల కొద్దిగా.
అదే ఒక్కసారి నర్వస్ సిస్టమ్
మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, వారికంటే ఎక్కువ ఉంది మీకు.
అగా
అయ్యో వారికి
అగా
రైట్, నర్వ్స్ రైట్,
అయ్యో వారికి మీరు కూడా బాగానే ఉన్నారు, వారికి కూడా హాఫ్
వన్ మీటర్.
నాకు కూడా చూడండి ఇది ఒకసారి నర్స్ వీక్నెస్ చూడండి నాకు.
మీటర్ ఎక్కువ మీకు లేదండి.
ఓ, ఓకే,
ఓకే.
Standard model.
పంపుతుంది.
చాలా గొప్పగా ఉంది ఈ ఎక్స్పెరిమెంట్.
బాగుంది.
సైనస్ ప్రాబ్లం ఉంటే కూడా చెప్పట్లేదు,
సైనస్ ఉండకపోవచ్చు, ఉండదు
సైనస్ ఏం లేదు.
లేదు.
ఉండదు.
ఇంకా సైనస్ ప్రాబ్లం అసలు ఏమాత్రం లేదు. ఇంత
ఓ బాగా అంత దూరం వచ్చింది.
దీన్ని ఏం విద్య అంటారు? దీనికి ఒక పేరు ఉండాలి ఏదో.
సైంటిఫిక్ vaastu అండి, సైంటిఫిక్ జ్యోతిష్యము, సైంటిఫిక్ vaastu ప్రారంభంలో చెప్పాను కదా. తర్వాత మీకు మామూలుగా గ్రహాల వలన మాత్రం సైలెంట్ పెట్టండి. ఇప్పుడు గ్రహాల వల్ల మాత్రం మీకు ఈ సమస్య ఉంది, కానీ ఇంకా వేరే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అంటే అది ఒకవేళ ఎర్త్లో మీరు పడుకునే ప్లేస్లో ప్రాబ్లం ఉన్నా, మీరు కూర్చునే ప్లేస్లో ప్రాబ్లం ఉన్నా ఆర్గాన్స్ కూడా డిస్టర్బ్ అవుతాయి.
అవును. ఓహో ఓహో.
అది మీ మీకు తెలియాలి. అయితే.